శనివారం నుంచి మొదలు కానున్న జన్మభూమి మా ఊరు ద్వారా ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తామన్నారు. దాదాపు 12.5 లక్షల మంది పేద ప్రజలకు రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని వెల్లడించారు. ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఏర్పాటు చేసిన సభలో సీఎం పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రులు పీతల సుజాత, కామినేని శ్రీనివాసరావు, ఎంపీ మాగంటి బాబు, ఎమ్మెల్యే బడేటి బుజ్జి తదితరులు హాజరయ్యారు.
9,000 ఫేర్ ప్రైస్ షాపులు ఉన్నాయి. తొలి రోజున ఎంతమందికి మీరు బియ్యం ఇచ్చారు, రెండో రోజు ఎంతమందికి ఇచ్చారు, ఏ సమయంలో ఇచ్చారు, ఎంత క్వాంటిటీ ఇచ్చారో సమీక్ష చేసుకునే అవకాశం వస్తుంది. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, నేను ప్రతి ఒక్కదానికి టెక్నాలజీ వాడుతున్నాను. దానివల్ల సమర్థవంతంగా మెరుగైన సేవలు మీకు వస్తాయి. రెండవది, అర్హులందరికీ న్యాయం జరుగుతుంది. మూడోది, ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా ప్రతి ఒక్క పైసా కూడా చేరవలసిన వారికే చేరుతుంది.
అలా కింద కదలు కొంచెం మీరు దిగిపోండి, కొద్ది కింద కదండి, కొద్ది కింద కదండి.
ఎవరి కోసం ఖర్చు పెడతామో దానికి ఫలితాలు వస్తాయని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.